మీ మాటల్ని కార్యకర్తలే నమ్మట్లేదు, ఇంకెవరు నమ్ముతాడు? ఈ రాష్ట్ర ప్రజలు నమ్ముతారా? ఇవాళ మీ వీడియోలు మీరేదైతే తీసిచ్చారో ఏ టీవీ వాడిని వెళ్ళనివ్వకుండా, ఆఖరికి మీ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ వాడిని కూడా లోపలికి వెళ్ళనివ్వలా, ఈనాడు వాడిని కూడా లోపలికి వెళ్ళనివ్వలా, టీవీ నైన్, ఎన్టీవీ ఏ ఛానల్లో బీఆర్కే, ఆర్కే, ఈఆర్కే, ఏఆర్కే లోపల లేదు, బిగ్గు లేదు, స్మాలు లేదు. కేవలం మీరు డబ్బులు ఇచ్చి కిరాయికి పెట్టుకున్నటువంటి కెమెరాని, ఫోటోగ్రాఫర్ని ఇద్దరిని హైర్ చేసినటువంటి వాళ్ళిద్దరితో మీరు తీయించి మీరు ఇచ్చినయే ఈ ఫోటోలన్నీ. మీ దొంగతనం ఎక్కడ దొరికిందంటే ఈ రకంగా దొరికేశారు మీరు. మీరు ఇచ్చిన వీడియోలు, మీరు ఇచ్చిన ఫుటేజీలు. మీరేమనుకున్నారు? ఆఖరికి మన జ్యోతిలో పనిచేసేవాడో, లేకపోతే టీవీ ఫైవ్లో పనిచేసేవాడో, ఈటీవీలో పనిచేసేవాడో ఎవడో ఒకడు బయటికి ఇచ్చేస్తాడేమో మైటి, అట్టా కాకుండా జాగ్రత్తగా మన సొంతదే తీయించండి అని చెప్పి చెప్పారు. మీకే బద్దలైపోయింది. అంటే మీరెంత పాపాత్మలో, మీరెంత ప్రజాస్వామ్యాన్ని పతనం చేశారో, చెరబట్టారో. నాడు దుశ్శాసనుడు మయసభలో సభలో ఏదైతే రాజ్యసభలో కళ్ళు లేని, కళ్ళు కనపడనటువంటి ఒక అందరాజు ధృతరాష్ట్రుడు ఏ రకంగా చెరబట్టాడో, దుశ్శాసనుడు ఏ రకంగా చెరబట్టాడో, ఇంతమంది పెద్దలు, రాజుగారికేమో కళ్ళు కనపడవు, ఇక్కడ రాజుగారికేమో కళ్ళుండి కనపడవు, నటిస్తారు కళ్ళుండి కనపడినట్టు. ఇందులో జిల్లా కలెక్టర్లు ఎవరైతే ధర్మంగా న్యాయంగా ఉద్యోగాలు నిర్వర్తించవలసిన వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన వాళ్ళు, వాళ్ళకల్లా వాళ్లే వీటన్నిటికీ పాపాలు చుడతారు, పాప పనులు చేస్తారు. సాక్షాత్తు హైకోర్టు తప్పుపట్టింది జిల్లా కలెక్టర్ చర్యల్ని, ఎన్నికల కమిషన్ చర్యల్ని. మనం రాసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మేరకు ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఎన్నికల ప్రక్రియ ఒకసారి మొదలైన తర్వాత మేము ఏలు పెట్టడం బాగోదని చెప్పి తప్పితే మీరు ఇద్దరూ కలిసి జిల్లా కలెక్టర్ గారు అలాగే ఎన్నికల కమిషను మీరు చేసినటువంటి ఈ బూతుల్ని, అంటే సాధారణంగా ఓటర్లని, అంటే ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళి ఓటేయాలంట, ఆ గ్రామం ఇంకో గ్రామంలో ఓటేయాలంట. ఇది మాత్రం ఎక్కడ వైడ్గా పబ్లిసిటీ చేయరు, పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఎవరు, టీవీల్లో అడ్వర్టైజ్మెంట్ ఎవరు, ఎవడ ఎక్కడ దిగిచ్చారో చెప్పరు. కానీ కోర్టుకు మాత్రం మేము పోలింగ్ స్టేషన్లో అతికిచ్చామని చెప్తారు. అభ్యంతరాలు ఉంటే తెలపండి. ఇటువంటి దొంగ తాకీదులు అంటించి చీకట్లో అంటించామని చెప్పి చెప్పి ఇటువంటి అంటే హత్య చేసినోడే కాదు, హత్యకి సహకరించినోడు కూడా ప్రజాస్వామ్యం, అది మనిషినవని ప్రజాస్వామ్యాన్ని అవని, చంపినోడే కాదు చంపటాకి సహకరించినోడు కూడా ముద్దాయి అనేది గుర్తుపెట్టుకోమని చెప్పని, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు, ఆ బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ రకంగా ప్రవర్తించటం, దేనికైనా మీరు మనం వ్యతిరేకించ ఎదురెళ్ళచ్చు, కానీ ప్రకృతికి ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తే మాత్రం దేవుడు ప్రకృతి రెండు కూడా తగిన శాస్తి మీకు అనుభవించేలాగా చేస్తుందనేది కూడా మీరు గుర్తుపెట్టుకోమని చెప్పని, విధి బలమైంది. ఇవాళ పాపాలు చేశామని చెప్పంటే మీ లెక్కలు చిత్రగుప్తుడు రాస్తానే ఉంటాడనేది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని, ఎందుకంటే మనందరం సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళం కదా. అంటే అనాపాలజెటిక్ సర్ సనాతనీలు కాకపోవచ్చు అందరూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో, మెజారిటీ వాళ్ళు సనాతన ధర్మాన్ని, దేవుణ్ణి, విధిని బలంగా నమ్మేవాళ్ళు కాబట్టి ఒక ఆయనే అన అనపాలజెటిక్ సనాతని తప్పితే మిగతా వాళ్ళందరూ సనాతనీలు లేదా దేవుణ్ణి నమ్మేవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా విధి బలమైంది. చిత్రగుప్తుడు లెక్కలు రాస్తానే ఉంటాడు. యమధర్మరాజు ఖచ్చితంగా శిక్ష మీకు వేసే రోజు ఒక రోజు వస్తుందని కూడా చెప్తూ, వీళ్ళ పచ్చి పాపం చూస్తే వీళ్ళు కౌంటింగ్ ఫలితాలని ఇచ్చారు. ఓటర్ టర్నౌట్, ఆ ఓటర్ టర్నౌట్ చూస్తే ఇవాళ ఆదరా బాదరాగా లెక్కెట్టారు కదా, ఆదరా బాదరాలా లెక్కెట్టిన దాంట్లో ఉందండి మన దగ్గర, దాంట్లో మొత్తం పోలైన ఓట్లు ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు అంట. అంటే పోలేటువంటి గుద్దుకున్నాయి, ఏడు వేల ఏడు వందల తొంభై నాలుగు గుద్దుకున్నారంట. ఈ గుద్దుకోవటంలో మరి మందు ఎక్కువైందా లేకపోతే కూలి సరిగ్గా ఇవ్వలేదా, నూట నలభై ఐదు ఓట్లు తిరస్కరించబడినాయి అంట. ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది ఓట్లు లెక్కించ లెక్కించాము, లెక్కించటానికి పనికి వచ్చినాయి అని చెప్పి వాళ్ళే ఇచ్చారు. ఎన్నికల కమిషను, జిల్లా కలెక్టర్ యంత్రాంగం ఇచ్చింది. అంటే నీకెక్కడదయ్యా అంటే మీడియాకి, మీడియా వాళ్ళు ప్రపంచం గుడ్డిపోదు కదా, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ప్రతిపక్షాన్ని బతికిస్తాకి ఆంధ్రజ్యోతిలో ఉంటారు, ఈనాడులో ఉంటారు, టీవీ ఫైవ్లో కూడా ఉంటారు మనుషులు. వాళ్ళు జర్నలిజం మీ దగ్గర జీతానికే పనిచేస్తారు తప్పితే అంతరాత్మ ధర్మంగా పని ధర్మానికే పనిచేస్తుంది. ప్రజాస్వామ్యాన్ని చంపేస్తుంటే, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంటే వాళ్ళ అంతరాత్మ కూడా ఒప్పుకోదు. ఇట్లాంటివన్నీ వాళ్ళే సాయం చేస్తుంటారు.
ఆరు వేల ఏడు వందల పదహారు టీడీపీ అంట, ఆరు వందల ఎనభై మూడు వైసీపీ అంట. ఇది అర్థం కావట్లేదా? పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల మండలంలో ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు లెక్కెట్టుకుంటే ఆరు వందల ఎనభై మూడు వైసీపీకి పడినాయి అంట, ఆరు వేల ఏడు వందల పదహారు టీడీపీకి పడినాయి అంట. ఎంతకన్నా మీకు సిగ్గుపోవడం ఇంకేమన్నా ఉంటుందా అని అడుగుతున్నాను. ఇది ఓటర్ల టర్న్అవుట్ అయితే ఇంకో విచిత్రం కూడా చెప్తాను. మొత్తం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎన్నికల కమిషను, ఈ ముగ్గురు కలిసి మీడియా ఏ మీడియా ఛానల్ని ఆఖరికి అలా భజన చేసేటువంటి భజన బృందాన్ని కూడా లోపలికి వెళ్ళనివ్వల. ఏ బూత్లోకి దాదాపు పదిహేను బూతులు ఉన్నట్టున్నాయి. ఏ బూత్లోకి ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఈటీవీ కానీ ఏ కెమెరాని లోపలికి వెళ్ళనివ్వల. సాధారణంగా ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ధర్మబద్ధంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఎన్నికల్ని మేము జరుపుతున్నాము, ప్రజాస్వామ్యాన్ని బతికిస్తున్నామని చెప్పటానికి సాక్ష్యం కోసం అందరూ ఏ ఛానల్ ఉంటే ఆ ఛానల్ లోపలికి వెళ్ళి తీసుకుండాయా అని చెప్తారు. ఎవడు వెళ్ళొద్దని వాళ్ళే ఒక కెమెరాలో తీసి సాధారణంగా ఏం చేస్తారంటే ఇట్లాంటివన్నీ డీడీఆర్సీలో చేస్తూ ఉంటారు. ఏ గవర్నమెంట్ ఉన్నా లోపల ఏం మాట్లాడుకున్నా బయటికి తెలవకూడదు, ఏం కావాలో ఇన్ కెమెరా మీటింగ్ అని చెప్పి చెప్పి ఇన్ కెమెరా మీటింగ్లో వీడియోలు తీసి కావాల్సినవి బయటికి ఇస్తారు. ఆ బయటికి ఇచ్చిన బండారంలోంచే మీ పాపాలు ఎలా బయటకు వస్తున్నాయి అంటే ఆ వాళ్ళు ఇచ్చినటువంటి సీసీ ఏదైతే వీడియోలో కానీ ఎక్కడ మీకు ఆడ మనుషులు ఎక్కడన్నా కనపడ్డారో మీరు ధర్మం చెప్పండి. టీవీలు చూసేవాళ్ళు కానీ, లేదా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నటువంటి అంటే వార్తల్ని ప్ర ప్రచారం చేస్తున్నటువంటి టీవీ ఛానల్స్ కానీ, లేదా ఉద్యోగ నిర్వహణలో ఉన్నటువంటి వారు మీ అంతరాత్మ ప్రశ్నించుకోండి. లైనుల్లో ఎక్కడన్నా ఆడవాళ్ళు కనిపించారా? పోలింగ్ ఓటింగ్ జరుగుతున్నప్పుడు లేకపోతే పొద్దు నుంచి సాయం ఎనిమిదింటికాడి నుంచి సాయంత్రం ఆరింటి దాకా జరిపినట్టున్నారు. అప్పుడు దాకా ఎక్కడన్నా మీరు ఆడోళ్ళు బారులు తిరిగి కనపడ్డారా? ఒకటి అరా ఆడోళ్ళు ఎక్కడో కనిపించారు తప్పితే ఆడవాళ్ళు అసలు క్యూలో ఎక్కడా కూడా కనపడలేదు. మొత్తం మగోళ్ళే, క్యూలన్నీ మగోళ్ళే, మొత్తం క్యూలన్నీ కూడా అయితే జమ్మల మడుగోడు, లేదా కమలాపురం వాళ్ళు, లేదా ఇంకో నియోజకవర్గం ఏంటిదండి ఇది? పొద్దుటూరు వాళ్ళు. ఈ మూడు నియోజకవర్గాల్లో టీడీపీ వాళ్ళందరికీ కాంట్రాక్ట్ ఇచ్చినట్టున్నారు ఎలక్షన్. చెప్పాను, కమలాపురం చెప్పానండి, జమ్మలమడుగు, కమలాపురం, పొద్దుటూరు, ఈ మూడు మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి టీడీపీ ఎమ్మెల్యేలకి కాంట్రాక్ట్కి ఇచ్చినట్టున్నారు గుద్దాలని చెప్పని. వీళ్ళు తప్పితే ఈ లైన్లో ఉన్నోళ్ళు, పులివెందుల్లో ఉన్నోడు ఎవడున్నాడు? ఎంతమంది ఉన్నారు? మహిళలు అసలు లేరు ఎక్కడ కనపడాల లైన్లో. వీళ్ళు చూడండి, ఉదయం తొమ్మిది ఉదయం ఎనిమిది గంటలకి, అంటే ఎనిమిది టు ఎనిమిది టు తొమ్మిది మధ్యలో, లేదా ఎనిమిదింటికి తీశారు, ఏడు టు ఎనిమిది, ఏడింటికి స్టార్ట్ అయినట్టుంది. ఏడు టు ఎనిమిది మగోళ్ళు ఆరు వందల డెబ్బై ఐదు మంది వేశారంట, ఆడోళ్ళు నూట డెబ్బై మంది వేశారంట. తొమ్మిది ఎనిమిది టు తొమ్మిది వెయ్యి ముప్పై మంది ముప్పై ఐదు మంది మగోళ్ళు, మూడు వందల నలభై రెండు మంది ఆడవాళ్ళు. తొమ్మిది టు పది ఏడు వందల ఒక్క మంది మగవాళ్ళు.